అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ 33. ఇంతవరకు ఈ సిరీస్ని వినని వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అలానే నా మిగిలిన స్టోరీస్ కూడా విని మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మీలో ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోగలరు. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. మరుసటి రోజు ఉదయం ఆఫీస్కు వెళ్లకుండా సరాసరి టెండర్ కోట్ చేసి ఆఫీస్కు వెళ్లారు మహి వాళ్ళు. వీణని ఇంట్లో ఉండమని చెప్తున్నా కూడా ఉండకుండా బయలుదేరింది వాళ్ళతో పాటే. చాలామంది వచ్చారు ఆ ఆఫీస్కి. అదో గవర్నమెంట్ కాంట్రాక్ట్, ప్రైవేట్ వర్క్స్ ఎన్ని చేసినా రాని పేరు ప్రతిష్టలు ఆ ఒక్క కాంట్రాక్ట్ చేస్తే వస్తుంది. దాంతో చాలామంది పోటీ పడుతున్నారు కాంట్రాక్ట్ని ఎలాగైనా సొంతం చేసుకోవడానికి. గవర్నమెంట్ కాంట్రాక్ట్ చేస్తే వచ్చే ఆదాయం కూడా ఎక్కువే. అధికారులతో మంచిగా ఉంటే చాలు, మనం తక్కువ క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసినా కాస్త పని అటు ఇటు అయినా అడ్జస్ట్ చేసేస్తారు వాళ్ళే. అదే ప్రైవేట్ కాంట్రాక్ట్ అయితే లాభం చాలా తక్కువ, శ్రమ ఎక్కువగా ఉంటుంది. అందువల్లేనేమో పోటీ బాగానే ఉంది ఆ కాంట్రాక్ట్ దక్కించుకోవడం కోసం. ఒక్కొక్కరుగా టెండర్ ఆఫీస్కు చేరుకున్నారు కొటేషన్ వేసేవాళ్ళు. ఉదయం 11 లోపు టెండర్ వేయాలి. మధ్యాహ్నం 12 తర్వాత వచ్చిన బిడ్లలో తక్కువకి ఎవరు కోట్ చేశారో వాళ్ళకి టెండర్ దక్కుతుంది. పావు తక్కువ 11 అయ్యింది. ఒక్కొక్కరుగా వచ్చి టెండర్ డాక్యుమెంట్లు సబ్మిట్ చేసి వెళ్ళి కూర్చుంటున్నారు. మహి కూడా వెళ్ళి టెండర్ వేసి వచ్చి కూర్చున్నాడు. 11 అవ్వడానికి ఇంకా ఒక్క నిమిషం ఉందనగా లోపలికి వస్తూ కనిపించాడు శేషాద్రి నాయుడు. ఎప్పుడూ వైజాగ్ చుట్టూ వేసే అతను ఈసారి తమ ఏరియాకి రావడంతో ఆశ్చర్యపోవడం అక్కడున్న వారి వంతు అయ్యింది. టైం దగ్గర పడడంతో అందరూ శేషాద్రి నాయుడు కూడా వేసి మహీకి కాస్త దూరంగా ఉన్న చైర్లో కూర్చొని మహీనే చూస్తున్నాడు శేషాద్రి. మహీకి కళ్ళు లేకపోవడంతో అతని రాకనే పసిగట్టలేదు అతను. పోనీ చెప్దామంటే స్వప్న గురించి తెలిసిపోతుంది అని భయం భయంగా చూస్తున్నాడు భగవాన్. ఏమైంది సార్? నెమ్మదిగా అడిగింది వీణ భగవాన్ కంగారు పడడం గమనించి. ఏమీ లేదు వీణ, ప్రాజెక్టు మనకి వస్తుందో లేదో అని చాలా టెన్షన్గా ఉంది అని మాట దాటేశాడు భగవాన్. మనం తక్కువకి కోట్ చేస్తే మనకి వస్తుంది, దానికే ఎందుకు టెన్షన్ సార్ అంది వీణ చాలా క్యాజువల్గా.
నా భయం నీకు అర్థం కావడం లేదమ్మా అని మనసులో అనుకుంటూ, నిజమే, మనం తక్కువకి కోట్ చేస్తే మనకే వస్తుంది, లేదంటే వేరే ఎవరికో వెళ్తుంది అన్నాడు భగవాన్ ఓ పిచ్చి నవ్వు నవ్వి. ఏమైంది మావయ్య? అంతవరకు భగవాన్ ఆడిన మాటలు పూర్తిగా వినకపోయినా ఆఖరి మాటైనా వేరే ఎవరికో వెళ్తుంది అనే మాట వినిపించి అడిగాడు మహి. ఏం లేదు మహి, ఏం లేదు కంగారుగా అన్నాడు భగవాన్. ఏం లేకపోవడం ఏంటి సార్? ఈ ప్రాజెక్టు మనకి వస్తుందో లేదో అని సారు తెగ కంగారు పడిపోతున్నారు సార్. నేనేమో ఎవరు తక్కువకి కోట్ చేస్తే వాళ్ళకి వస్తుంది అని చెప్తున్నా, అంతే కదా సార్ అంది వీణ. దానికెందుకు మామయ్య కంగారు, మనకే వస్తుందనే నమ్మకం నాకు ఉంది, మీరు కూడా ఆ నమ్మకంతోనే ఉండండి అని మహి చాలా కూల్గా కూర్చున్నాడు. నీకేం ఎన్నైనా చెప్తావు, నాకు మాత్రం ఏం జరుగుతుందో అని కంగారుగా ఉంది అని మనసులో అనుకుంటూ, స్వప్న, నీ గురించిన నిజం ఈరోజు మహీకి తెలిసిపోయేలా ఉంది తల్లి, నువ్వే ఏదైనా చెయ్యి అని మనసులో అనుకున్నాడు భగవాన్. మహి అనౌన్స్ చేసేసరికి ఇంకా టైం ఉంది, కాసేపు అలా బయటికి తిరిగి వద్దామా అంది స్వప్న. ఆమెకు కూడా శేషాద్రి వచ్చినప్పటి నుంచి కంగారుగానే ఉంది. ఎందుకు స్వప్న, కాసేపు వెయిట్ చేస్తే అనౌన్స్ చేసేస్తారు కదా, అయ్యాక అప్పుడు తీరిగ్గా వెళ్దాం అన్నాడు మహి నెమ్మదిగా. అది కాదు మహి, ఇక్కడి వాతావరణం నాకు చాలా కొత్తగా ఉంది, కాస్త అనీజీగా కూడా ఉంది, బయటికి వెళ్దాం ప్లీజ్, ఏమైనా ఉంటే బాబాయి వీణా చూసుకుంటారు కదా అంది స్వప్న. అవునా, అనీజీగా ఉందా, సరే పద అని పైకి లేచాడు మహి. కళ్ళున్న వాళ్ళే సరిగ్గా వేయలేరు కొటేషన్ని, కళ్ళు లేని కబోదివి నువ్వేం చేస్తావు అని ఓడపోటు చేద్దామని వచ్చావు అన్నాడు శేషాద్రి. అతని వాయిస్ వినగానే గుర్తుపట్టేశాడు మహి అది ఎవరి మాటలో అని. నేనేం చేయగలనో ఏంటో కాసేపు ఆగితే తెలుస్తుంది mister Seshadri, be ready for the announcement చాలా కాన్ఫిడెంట్గా అన్నాడు మహి. అబ్బో ఓవర్ కాన్ఫిడెన్స్ నవ్వుతూ అన్నాడు శేషాద్రి.
ఓవర్ కాన్ఫిడెన్స్ కాదది, ఆత్మవిశ్వాసం. కాసేపు ఆగితే నీకే తెలుస్తుంది చాలా కూల్గా బదులిచ్చాడు మహి. అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ, సార్ ఎవరాయన మన సార్ని ఎందుకలా అంటున్నాడు అంటూ ప్రశ్నించింది వీణ భగవాన్నే. అదంతా తర్వాత చెప్తా వీణా నీకు. ముందు ఇక్కడి నుంచి మహిని ఎలాగైనా బయటకు తీసుకుని వెళ్ళాలి. వీలైనంత వరకు ఈ కాన్వర్జేషన్ని పెరగనివ్వకుండా చూసుకోవాలి. లేదంటే మహీకి చాలా ప్రమాదం కంగారుగా అన్నాడు భగవాన్. అసలు ఏమైంది సార్? అర్థం కాకుండా అడిగింది వీణ. నీకంతా వివరంగా తర్వాత చెప్తాను వీణ. ముందు ఏదో చేసి మహిని బయటికి పట్టుకుని వెళ్ళి తల్లి ప్లీజ్ అంటూ బ్రతిమలాడాడు భగవాన్. సార్ నాకెందుకో అదోలా ఉంది. రాత్రంతా సరిగ్గా నిద్ర కూడా లేదు కదా, దానివల్లనేమో చాలా అనీజీగా ఉంది. ఏదైనా తాగితే బాగుంటుందేమో. మీరు కూడా నైటు త్వరగా పడుకోలేదు కదా, మీకు అలానే ఉండుంటుంది. అలా బయటికి వెళ్ళి ఏదైనా తాగి వద్దాం సార్ అంది వీణ మహి దగ్గరికి వెళ్ళి. రాత్రంతా సరిగ్గా నిద్రపోకుండా వర్క్ చేశావు, అందుకే అలా ఉంటుంది. సరే పద వెళ్దాం అని బయటకు నడవబోతుంటే, సింహాన్ని చూశాక నక్కలన్నీ ఇలాగే పక్కకు తప్పుకుంటాయి. నేనొచ్చానని తెలిసాక ఎలాగూ టెండర్ రాదని తెలిసిపోయి ఉంటుంది, అందుకే వెళ్ళిపోతున్నావు ఎద్దేవా చేశాడు శేషాద్రి నవ్వుతూ. ఇక్కడ ఎవరు సింహమో ఎవరు నక్కో కాసేపట్లో తెలుస్తుంది గాని నీతో నాకు ఆర్గ్యుమెంట్లు అనవసరం అని బయటికి వెళ్ళిపోయాడు మహి వీణతో పాటు. అంత జరిగినా వీడిలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ మాత్రం కొంచెం కూడా పోలేదు. అప్పుడు నా ఏరియాకి వచ్చి టెండర్ కొట్టేయడమే కాకుండా నా పెళ్ళాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు వాడి ఏరియాకి వచ్చి టెండర్ వేసి ఎలాగైనా దెబ్బతీయాలని చూస్తుంటే నాకే సెటైర్లు వేస్తున్నాడు. టెండర్ నాకు వచ్చాక చెప్తాను వాడి సంగతి అని కోపంగా వెళ్తున్న మహీనే చూస్తూ మనసులోనే అనుకున్నాడు శేషాద్రి. బయటికి వెళ్ళి కాస్త దూరంగా ఉన్న టీ పాయింట్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు మహి, వీణ. మహితో మాట్లాడుతూనే ఉంది స్వప్న. చూచాయిగా అతని విషయం తెలియడంతో మౌనంగా వింటూ ఉంది వీణ. టెండర్ అనౌన్స్మెంటు జరుగుతుంది రమ్మని భగవాన్ ఫోన్ చేయడంతో లోపలికి వెళ్ళారు మహి, వీణలు.
ఇప్పుడు టెండర్ ఎవరికి వస్తుందో ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా ప్రాణంలో ప్రాణంగా సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. నేను మీ కమలశ్రీ.